హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే విశ్వకర్మ గాయత్రి మాత గుడికి అయితే వెళ్ళానండి. ఇది చిలకలూరిపేటలో ఉందన్నమాట. విశ్వబ్రాహ్మణ కాలనీలో ఉంది. అంటే చిలకలూరిపేట నుంచి నందిపాడు వెళ్ళే రూట్లో ఉందన్నమాట. ఇక్కడ నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, అలాగే శివయ్య కూడా ఉన్నారండి. ఈ విశ్వకర్మ గాయత్రి మాత కూడా నా చిన్నప్పటి నుంచే ఉందండి. కాకపోతే విగ్రహాలు ఉండేవి కాదనమాట, పటాలు ఉండేవి. మేము విశ్వకర్మ గాయత్రి మాత పటాలకే పూజ చేసుకునే వాళ్ళం. కానీ ఇన్నాళ్ళకి ఆ దేవుడి కరుణ వల్ల గుడి అయితే పెద్దదిగా కట్టించారండి. అట్లాగే విగ్రహాలను కూడా ప్రతిష్ఠాపించారనమాట, విశ్వకర్మ గాయత్రి మాత విగ్రహాలని. ఇక్కడ నాగేంద్ర స్వామిని కూడా ప్రతిక్షేపించారండి. నాగేంద్ర స్వామి వారిని కూడా ప్రతిక్షేపించారనమాట. విశ్వకర్మ గాయత్రి మాతని చూడడానికి రెండు కళ్ళు చాలవండి. నాకు తెలిసి చిలకలూరిపేటలోనే విశ్వకర్మ గాయత్రి మాత గుడి అయితే ఇక్కడే ఉందండి. విశ్వబ్రాహ్మణ కాలనీలోనే ఉంది. ఇంకా ఇక్కడైతే విశ్వకర్మ జయంతి బాగా చేస్తారండి. సెప్టెంబర్ 16వ తారీఖున. మా చిన్నప్పుడైతే సెప్టెంబర్ 16వ తారీఖున విశ్వకర్మ గాయత్రి మాత జయంతికి అయితే 15వ తారీఖునే అందరూ ఊరేగింపు తయారు వెళ్తారు అనమాట. విశ్వకర్మ గాయత్రి మాత పటాలను తీసుకుని ఊరేగింపుకి వెళ్తారు. ఆ విశ్వకర్మ గాయత్రి మాత బండి అట్లాగా ముందుకు వెళ్ళంగానే మేమైతే వెనకమాలైతే రంగులని బాగా చల్లుకునే వాళ్ళమండి కాలనీ మొత్తము. ఆ తెల్లారి అయితే హోమం జరిగేదనమాట. హోమంలో దంపతులు కూర్చుంటారు. కథలు కూడా ఉంటాయండి. అవి ఆ కథలు విని హోమం చూసిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారండి. అట్లాగే సంతానాన్ని కూడా ప్రసాదిస్తారని ప్రసిద్ధి అండి. ఇదైతే మహాశివరాత్రి రోజున విశ్వకర్మ గాయత్రి మాత గుళ్ళో శివుడికైతే అభిషేకాన్ని చేస్తున్నారండి. గంధంతో, పాలతో, ఫ్రూట్స్తో అన్నితో అభిషేకం అయితే చేస్తున్నారనమాట. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ విశ్వకర్మ గాయత్రి మాత ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thank you so much.